జై శ్రీమన్నారాయణ జై శ్రీహనుమాన్ శ్రీశైలశదయా పాత్రం దీవచ్చుణార్మం జితేంద్రప్రవణం వందే రమ్యజామాతరమునిం లక్ష్మీనాథసమారం భానాదయానమజ్యమాం అస్మాచార్యప్రయ్యం వందే గురు పరంపరాం యోనిత్యమర్చి यामोहतस्थितृणा मेने अस्मदुरोगवत सिंधौ राशि चरण शरण प्रबध्ये ज्ञानंदमंद निर्मलस्फटिकृतिम आधारम सर्विद्धा हयग्रीवस्मे बुद्धिभलमीशोदर्येत्मकता झारड्यम वक्ट हनुमस्मरण भवेदुरुभ्यो नम श्री हनुमन अस्ट्रॉल वीक्षकल अनेक मंगलासन ప్రతినిత్యము శ్రీ విష్ణు సహస్ర నామస్తోత్ర పారాయణము మీ దగ్గరలో గల ఏదైనా దేవాలయ దర్శనము మంచి శుభ ఫలితాలను ఇస్తుంది ఇక ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలను తెలుసుకుందాం మూడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నుంచి తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు ముందుగా మేషరాశి వారికి ఈ వారం మీరు విజయ పరంపరలను అందుకుంటారు అన్ని వైపుల నుండి లాభాలు ఉంటాయి ఇంటిలో శుభకార్యాలు జరుగుతాయి అనారోగ్యాల నుండి రుణాల నుండి విముక్తి లభిస్తుంది ద్వేషించిన వారి నుండి సుముఖత లభిస్తుంది శ్రమకు తగిన లేదా అధికమైన ఆదాయం ఉంటుంది శారీరక మానసిక సుఖాలకు కొరత ఉండదు సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి పరిహారం ప్రతినిత్యం హనుమాన్ చాలుసా పఠించండి శుభం తదుపరి వృషభ రాశి వారికి ఈ వారం మీకు మనసు సరిగా పనిచేయదు చిన్న చిన్న విషయాలకు కూడా అధికంగా కోపం వస్తుంటుంది ఇతరులతో విరోధం ఏర్పడుతుంది ధనాదాయ విషయంలో చాలా లోపం ఏర్పడుతుంది సంఘంలో గౌరవ మర్యాదలకు లోపం కలుగుతుంది అనారోగ్య సూచనలు కూడా ఉన్నాయి ఖర్చులు అధికమవుతాయి మానసిక పరుశాంతత కొరవడుతుంది పరిహారం ప్రతినిత్యము ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి మిథున రాశి వారికి ఈ వారం మీకు సుఖశాంతులు లోపిస్తాయి మానసిక అశాంతి ఉంటుంది ఇతరుల వలన బాధలకు గురి అవుతారు శారీరక ఇబ్బందులు తలెత్తుతాయి కుట్రలు కుతంత్రములు ఎదుర్కోవలసి వస్తుంది మిత్రులు కూడా శత్రువుల వలె ప్రవర్తిస్తారు అనవసరమైన ఆలోచనలు వస్తుంటాయి బంధువుల ఎడబాటు ఉంటుంది పరిహారం ప్రతినిత్యము ఆంజనేయ స్వామి ఆలయంలో యాభై నాలుగు ప్రదక్షిణలు చేయండి శుభం తదుపరి కర్కాటక రాశి వారికి ఈ వారం మీకు అత్యధికంగా శుభ ఫలితాలు కలుగుతాయి ఇంటిలో శుభకార్య ఆలోచనలు జరుగుతాయి నూతన వస్త్ర ఆభరణ ప్రాప్తి ఉంటుంది సాహస కార్యాలు చేస్తారు భూభవన మూలకంగా లాభదాయకంగా ఉంటుంది ఎంతటి కష్టమైన పనినైనా సులభంగా నెరవేరుస్తారు తక్కువ శ్రమతో అధిక లాభంతో పాటు అన్ని రకాల సౌకర్యాలను పొందుతారు పరిహారం ప్రతినిత్యం హనుమాన్ చాలీసా పఠించండి శుభం తదుపరి సింహరాశి వారికి ఈ వారం మీకు మానసిక ఆందోళన అధికమవుతుంది కుటుంబ సభ్యులతో ముఖ్యంగా కళోత్రంతో విరోధం ఏర్పడుతుంది ముఖంలో కళాకాంతులు తగ్గుతాయి ఇతరుల నిందలకు పాత్రలవుతారు అనారోగ్య సూచనలు ఉన్నాయి అధికారులతో మాట పట్టింపులు ఎక్కువ అవుతాయి మొత్తం మీద ఈ వారం మానసిక ప్రశాంతత కోల్పోతారు పరిహారం ప్రతినిత్యం ఆంజనేయ స్వామి దండకం పఠించండి శుభం తదుపరి కన్యారాశి వారికి ఈ వారం మీకు వాహనం నడుపునప్పుడు ప్రయాణాలలో జాగ్రత్త వహించవలను శారీరకంగా నలత ఏర్పడవచ్చు పైత్య ప్రకోపం పెరుగుతుంది దృష్టి దోషం ఏర్పడుతుంది దగ్గర వారి ఎడబాటు వలన మానసిక వ్యధ ఉంటుంది ఖర్చులు కూడా ఎక్కువగా ఉంటాయి ధనాదాయం కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది పరిహారం ప్రతినిత్యం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి వారికి ఈ వారం మీకు కంటి సమస్యలు ఏర్పడతాయి పైద్య ప్రకోపం పెరుగు ఏర్పడుతుంది అనారోగ్య సూచనలు ఉన్నాయి ఇతరుల విషయాలలో తలదూర్చరాదు లేనితో శిక్షలు మీకు పడవచ్చు ఊహించని రీతిలో ధనవ్యయం జరుగుతుంది మానసిక ప్రశాంతత కోల్పోతారు ఖర్చులు పెరుగుతాయి ధనాదాయం తగ్గుతుంది పరిహారం ప్రతినిత్యం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి వృష్టిక రాశి వారికి ఈ వారం మీకు అన్ని శుభ ఫలితాలే జరుగుతాయి ఆర్థిక విషయాలు కుదుట పడడమే కాకుండా ధనాదాయం కూడా బాగుంటుంది తీవ్ర దీర్ఘ అనారోగ్యాల నుండి కోలుకోవడం జరుగుతుంది అనుకున్నవి సాధిస్తారు నూతన వస్త్ర ఆభరణ ప్రాప్తి ఉంటుంది శ్రమకు తగ్గ ఫలితం ఉంటుంది దూర ప్రయాణాలు లాభసాటిగా ఉంటాయి సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి పరిహారం ప్రతినిత్యం హనుమాన్ చాలీసా పఠించండి శుభం తదుపరి ధనస్సు రాశి వారికి ఈ వారం మీకు శారీరక మానసిక అశాంతి ఉంటుంది ప్రయత్న లోపం లేకున్నా లోపం ఉంటుంది మీ వస్తువులు విలువైన పత్రాలను జాగ్రత్తగా కాపాడుకోవాలి లేనితో పరుల హస్తాగతం అయ్యే సూచనలు ఉన్నాయి ప్రయాణాలలో జాగ్రత్త వహించాలి దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది అనవసరపు వాదాలు జరుగుతాయి ఖర్చులు కూడా అధికమవుతాయి పరిహారం ప్రతినిత్యం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి మకర రాశి వారికి ఈ వారం మీకు సంఘంలో గౌరవ మర్యాదలకు లోపం ఏర్పడుతుంది శారీరక అస్వస్థత కలుగుతుంది ఇంట్లో పెద్దవారికి కూడా ఆరోగ్య లోపం ఉంటుంది మానసిక అశాంతితో పాటు ముఖంలో కళాకాంతులు తగ్గి శక్తి క్షీణత ఏర్పడుతుంది అయితే కొన్ని శుభకార్యాలు కూడా జరగవచ్చు నూతన వస్త్ర ఆభరణ ప్రాప్తి విందు వినోదాలలో పాల్గొంటారు పరిహారం ప్రతినిత్యం ఆంజనేయ స్వామి ఆలయంలో ఇరవై ఒక ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి కుంభరాశి వారికి ఈ వారం మీకు స్థిర చిత్తత లోపిస్తుంది వ్యర్థ సంచారం చేయాల్సి వస్తుంది అనారోగ్యం ఇబ్బంది పెడుతుంది రుణ బాధలు అధికమవుతాయి ఆదాయం కన్నా వ్యయాధికధ ఎక్కువ ఉంటుంది అనుకున్నవి సాధించలేక బాధపడవలసి వస్తుంది ప్రతిదీ చేతికి అందినట్లే అంది దూరం అవుతుంది కళత్రానికి అనారోగ్య సూచన ఉంది ప్రయాణాలలో జాగ్రత్త వహించాలి పర్యావరణం ప్రతినిత్యము ఆంజనేయ స్వామి ఆలయంలో యాభై నాలుగు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి మీనరాశి వారికి ఈ వారం మీకు అంత మంచి ఫలితాలు లభించకపోవచ్చు చేతిలో సమయానికి డబ్బులు లేక ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తుంది కళత్రంతో గొడవలు జరుగుతాయి అనారోగ్య సూచనలు ఉన్నాయి సుఖశాంతుల లోపంతో పాటు శారీరక మానసిక శ్రమకు గురి అవుతారు ఇతరులతో అనవసరమైన తగాదాలు జరుగుతాయి మానసిక ప్రశాంతత కోల్పోతారు పరిహారం ప్రతినిత్యం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం ఇవి ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలు పరిహారాలను పాటించండి శుభాలను పొందండి స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయణ మార్గేణ మహిం మహేష శుభమస్తు నిత్యం లోకా లోకాస్తమస్త సుఖినో భవంతు సర్వే జనా సుఖినోభవంతు కాయన వాచా మనసేంద్రియర్వా బుద్ధిత్మనా ప్రకృత స్వభావా కరోమే అదే సకలం పరస్మై నారాయణ ఏతి సమర్పయా శ్రీమన్నాారాయణ ఏతి సమర్పయాం శ్రీకృష్ణాపణమస్ జయ శ్రీమన్నాారాయణ స్వస్తి